శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం ఈ అక్టోబర్ నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. బీఆర్కే Bhakthi ఛానల్ వారికి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నింటినీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. గోచార గ్రహస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాశి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నా జీవితం ఎలా ఉంటుంది, నా వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, వ్యవసాయం ఎలా ఉంటుంది, కుటుంబ బంధం ఎలా ఉంటుంది, ఉద్యోగం వస్తుందా, ఉద్యోగం ఊడుతుందా, లేకపోతే నా కోర్టు వ్యవహారాలు, ఎన్నో సమస్యలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితులని ప్రతిదీ కూడా ఆ యొక్క ఎవిడెన్స్తో సహా అందరికీ కూడాను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ జాతకం ద్వారా మాత్రమే సంపూర్ణ జాతకాన్ని తెలపడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి చెప్తున్నాను, ఈ యొక్క జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి, జీవితంలో ఎన్నో అనుభూతిని పొందండి. దసరా శుభాకాంక్షలు మరియు దీపావళి శుభాకాంక్షలతో కార్యక్రమం మనం మొదలు పెడుతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, గోచార ప్రకారం గ్రహాలన్నీ కూడాను సూర్యుడు కన్యారాశిలోను, చంద్రుడు క్రమంగా తన యొక్క స్థానాన్ని నిదానంగా మారుతూ, కుజుడు కర్కాటక రాశిలోను, బుధుడు తులారాశిలోను, గురుడు బృహస్పతిలోను, శుక్రుడు సింహరాశిలోను, శని కుంభరాశిలోను, రాహు మీనరాశిలోను, కేతు కన్యారాశిలోను ఉన్నారు. మిథున రాశి వారికి పనిలో కాస్త ఒత్తిడి పెరుగుతుంది ఉద్యోగంలో, కానీ కృషితో వదలకండి, కృషిని మాత్రం వదలకండి, తప్పకుండా ఉంది. కొత్త ప్రాజెక్టులు వస్తాయి, ఉన్నతాధికారుల యొక్క సహకారం కూడా అందిస్తుంది. పదోన్నతి కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఇంక్రిమెంట్ కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు మాస ద్వితీయంలో అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న చోట నవ్వుతూ సరదాగా ఉండండి. అసాంఘికమైనటువంటి కార్యక్రమాలకి, ఏ విధమైనటువంటి కార్యక్రమాలకి కూడా అవకాశం ఇవ్వకండి, దానివల్ల ఇబ్బంది పడే అవకాశాలు బాగా ఉన్నాయి. ఖర్చులు కొంత పెరిగే అవకాశాలు ఉన్నాయి వ్యాపారస్తులకి. వ్యాపారం కాస్త మిశ్రమంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఓహో గొప్పగా ఊహించుకోకండి, ఇది కొత్త ప్రాజెక్టులు ఏది చేయకండి. ఈ నెలంతా కూడాను సాధారణంగా చేయండి. మళ్ళీ పెట్టుబడి పెద్దగా పెట్టుబడి పెట్టకుండా మిశ్రమంగా పెట్టుకుంటూ ముందుకు వెళ్ళండి, చాలా మంచిగా ఉంటుంది. కొత్త ఆలోచనలు వస్తాయి, అందరూ టెంప్ట్ చేస్తారు, నువ్వు ఇలా చేయి, అలా చేయి, అలా చేయను, ఏమాత్రం ఇదవ్వకండి, జాగ్రత్తగా ఉండండి.
ఉద్యోగం చేసే మహిళలకి ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది, పదవి పెరుగుతుంది, మంచి పేరు ప్రఖ్యాతులు సమాజంలో పెరుగుతుంది, మీకు మంచి ప్రశంసలు దొరుకుతుంది, మీకు అప్రిషియేషన్ దొరుకుతుంది, అవార్డ్స్ రివార్డ్స్ లాంటిది వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహిణులకి శుభకార్యాలు చేసే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. కొత్త ఇల్లు కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని చెప్పచ్చు. భూమి కొనడం కానీ, కొత్త ఇల్లు కొనడం కానీ, ఉన్న ఇంటికి గృహప్రవేశాది కార్యక్రమాలు చేయడం కానీ ఇవన్నీ కూడా శుభం అని చెప్పి కూడా చెప్తున్నారు. అన్నదమ్ముల మధ్య సఖ్యత పెరుగుతుంది, ప్రేమానురాగాలు పెరుగుతాయి, చాలా అద్భుతంగా ఉంటారు. కొత్త ఉద్యోగం కోసం అవకాశం ప్రయత్నం చేసే వాళ్ళకి get ready, offer letters are coming. నేను కొత్తగా వివాహం చేసుకోవాలి అని అనుకున్న వారికి ఒక స్త్రీ పురుషులు ఇరువురికి కూడా మంచి సంబంధాలు రాబోతున్నాయి. చక్కగా మాట్లాడి వివాహం చేసుకొని దాంపత్యులు అంతా కూడా చాలా అద్భుతంగా ఉండండి. మనస్పర్ధలు లేకుండా కూర్చొని మాట్లాడుకొని వివాహం చేసుకోండి. రియల్ ఎస్టేట్ రంగం వారికి మిశ్రమం, కాస్త డాక్యుమెంటేషన్స్లో ఇబ్బందులు వచ్చే ఉన్నా కూడా చూసుకోండి. తర్వాత ఇంటి పర్మిషన్స్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు లేదా ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాలి, కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మాస ద్వితీయంలో ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయని కూడా చెప్పచ్చు. రైతులకి పంటలు అనుకూలంగా ఉంటాయని కూడా చెప్పచ్చు. మార్కెట్ ధరలంతా కూడా లాభదాయకంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. ఒక రకంగా ఆరోగ్యం కాస్త ఇబ్బంది పడే అవకాశాలు కనబడుతున్నాయి. మేబీ ఒక శస్త్రచికిత్స కూడా కొంతమందికి, అందరికీ కాదు, వారి వారి ఆరోగ్యాన్ని బట్టి శస్త్రచికిత్సలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్త, అన్ని రకాలైనటువంటి మెజర్స్ తీసుకోండి. క్లైమేట్ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని కూడాను. చంద్రాష్టమం మొదటి రోజు అక్టోబర్ ఒకటి నుంచి తొమ్మిది గంటల ముప్పై ఆరు నుంచి మూడో తారీఖు, అంటే ప్రారంభం రోజే మీకు చంద్రాష్టమం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దసరా వస్తుంది, బంధువులందరూ కూడా ఒక చోట కలుస్తూ ఉంటారు. ఆ సమయంలో ఏ విధమైనటువంటి తప్పులు చేయకండి. మీ నోటి ద్వారా ఎవరిని ఇబ్బంది పెట్టి అపార్థాలు తెచ్చుకోకండి. పండగ పూట కలుస్తారు కాబట్టి చంద్రాష్టమం ఉంది, జాగ్రత్తగా ఉండండి. మరి అదృష్ట సంఖ్య ఈ నెల ఐదు. అదృష్ట రంగు ఆకుపచ్చ, ఊదా రంగు రెండు కలిసి వస్తుంది మీకు. అదృష్ట దిక్కు పడమర దిక్కును కూడా చెప్పచ్చు. శుభ సమయం మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర సమయంలో మీరు ఏదైనా ఈ నెలలో ఏదైనా ప్రయత్నాలు చేయాలనుకుంటే ఈ సమయంలో చేస్తే చాలా అనుకూలం కూడా చెప్పచ్చు. పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, లలితా సహస్రనామ పారాయణం చేయండి, లేదా దేవి సప్తశతి పారాయణం చేయండి. ఏది లేదా భగవంతుడా నాకు అన్ని రకాల అనుగ్రహం ఇవ్వండి అని చెప్పేసి గం గణపతిని సైలెంట్గా శరణాగతి అవ్వండి. మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ పరిసర ప్రాంతాల్లో ఉంటే మీ ఇష్ట దైవం, మీ కులదైవం, ప్రతి ఒక్కరికి ఒక ఇంటి దైవం ఉంటుంది. ఆ దేవుడు ఇంటికి పోయి ఆ దీపాలన్నీ కూడా వెలిగించండి. కార్తీక మాసం వస్తుంది కాబట్టి కార్తీకంలో దీపం వెలిగిస్తే మా కర్మ వ్యాధులన్నీ కూడా తీరుతాయంటారు, సకల దోషాలు దొరుకుతాయంటారు, దారిద్ర్యం దొరుకుతాయంటారు, అన్ని రకాలుగా విశేషం. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.